Hi friends, welcome to Raj General Topics. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు వరకు ఫ్యాన్సీ నెంబర్స్ ఎంతవరకు రిలీజ్ చేశారు అనేది చూద్దాము. మీరు గూగుల్లోకి లాగిన్ అయ్యి గూగుల్ని ఓపెన్ చేసి పరివాహన్ అని చెప్పి టైప్ చేయండి. పరివాహన్ వెబ్సైట్ దీన్ని ఓపెన్ చేసినట్లయితే ఈ పరివాహన్ వెబ్సైట్లో మీకు ఇక్కడ ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇందులో Fancy number booking, Parivahan సైట్లో Fancy number booking పైన క్లిక్ చేస్తే సో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వీటిల్లో స్టేటస్ డీటెయిల్స్ ట్యాబ్ ఉంది కదా, స్టేటస్ డీటెయిల్స్, ఈ ట్యాబ్లో నెంబర్ సెర్చ్ ఆప్షన్ ఉంది. ఆ నెంబర్ సెర్చ్ ఆప్షన్లోకి పోయి ఆల్ అవైలబుల్ ఫ్యాన్సీ నెంబర్స్ దీనిపైన క్లిక్ చేయండి. ఇందులో మనకు కావాల్సిన స్టేట్ని సెలెక్ట్ చేయాలి. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి నెంబర్ సిరీస్ చూస్తున్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ పైన సెలెక్ట్ చేయండి. సో మనకి ఇక్కడ స్టేట్ ఓవరాల్ స్టేట్ వైజ్గా ఒకే సిరీస్ కాబట్టి ఇక్కడ ఆల్ ఆర్టీఓ అనేది వస్తుంది. సో ఇక్కడ మనం ఎటువంటి RTO number, RTO office పై సెలెక్ట్ చేయవసరం లేదు. ఇక్కడ వెహికల్ సిరీస్ దగ్గర ఈ సిరీసెస్ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ప్రజెంట్ కరెంట్ సిరీస్ ఏదో చూసేదానికి ప్రజెంట్ కరెంట్ సిరీస్ ఏదైతే రన్నింగ్ అవుతుందో దాన్ని చూడడం కోసం మీరు దీన్ని స్క్రోల్ డౌన్ చేయండి. రీసెంట్గా ఏ సిరీస్ ఉందో దాన్ని మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి AP40HG. ఈ AP40HG అనేది రీసెంట్ రన్నింగ్ సిరీస్. దీనిపైన మీరు క్లిక్ చేస్తే AP40HGలో ఉన్న నెంబర్ సిరీస్ మొత్తం మీకు కనబడుతుంది. సో నేను AP40HG select చేశాను. వీటిలో మీరు చూసినట్లయితే నెంబర్స్ చూడండి, ఇక్కడ ఓవరాల్ 1 to 49, 1 నుంచి 49 పేజెస్ వరకు మీకు ఇందులో ఓవరాల్ డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ పేజీలో 39, 143, 456 ఆ నెంబర్స్ నుంచి ఒక ఆరెంజ్ కలర్స్ నెంబర్స్ అన్ని ఫ్యాన్సీ నెంబర్స్, ఈ బ్లూ కలర్స్ అన్నీ కూడా regular series numbers. So regular series numbers 4 వీలర్స్కి 5000 ఉంటుంది మినిమం, 2 వీలర్స్కి మినిమం 2000 ఉంటుంది. మరి సెలక్షన్ అనేది మార్నింగ్ 9 to 1 వరకు ఉంటుంది. బిడ్డింగ్ అనేది 2 to 4:30 వరకు ఉంటుంది. సో ఇందులో పేజెస్ 1 to 10 కదా మనకి ఎండింగ్ పేజెస్. సో అంటే ఇక్కడ 4621 దగ్గర నుంచి ఈరోజు స్టార్టింగ్ నెంబర్ 4621 దగ్గర నుంచి ఎండింగ్ నెంబర్ చూద్దాము. 0039 ఇవన్నీ కూడా ఫ్యాన్సీ నెంబర్స్. 4621 ఇందులోనే ఫ్యాన్సీ ఆర్డినరీ నెంబర్స్ రెండు దీంట్లోనే కనబడుతుంది. సో ఎండింగ్ ఎంతవరకు నెంబర్స్ రిలీజ్ చేశాడు ఈరోజు చూసేదానికి ఇక్కడ ఒక ఐకాన్ చూడండి, దీనిపైన క్లిక్ చేయండి. ఎండింగ్ ఇది మనకి చివరి పేజీకి వెళ్తుంది. అదే దీన్ని క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజీకి వెళ్తుంది. చూడండి 2కి వెళ్తుంది. దీనిపైన క్లిక్ చేశాను నేను, 2కి వచ్చిందా. మళ్ళీ దీనిపైన క్లిక్ చేస్తే పేజీ 3కి వస్తుంది. సో ఆ విధంగా ఇప్పుడు నేను ఎండింగ్ క్లిక్ చేస్తే ఇది ఎండింగ్ పేజీకి పోతుంది. సో నేను ఎండింగ్ పైన క్లిక్ చేస్తాను, ఎండింగ్ పేజీ ఇక్కడ చూసినట్లయితే 49 out of 49. So ఈ రోజు వరకు నెంబర్స్ వచ్చి 9694 అంటే AP40HGలో మనకి ఎండింగ్ నెంబర్ వచ్చి 9694.
9694 వరకు నెంబర్స్ రిలీజ్ చేశారు. సో ఈ విధంగా మనం ఏపీ స్టేట్లో నెంబర్ సిరీస్ ఎంతవరకు రిలీజ్ చేశారు, రీసెంట్ నెంబర్ సిరీస్ ఏంటి, ఎంతవరకు రిలీజ్ చేస్తారు ఈ విధంగా చూడొచ్చు. దీన్ని బేస్ చేసుకొని మీరు నెంబర్కి బిడ్డింగ్కి నెంబర్ చూస్ చేసుకుని బిడ్డింగ్కి వెళ్ళొచ్చు.